ఫ్రెండ్స్, ఈరోజు అయితే మరొక పెళ్ళికి అయితే వచ్చాను ఫ్రెండ్స్. కళ్యాణ మండపం అయితే చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉంది. ఇక్కడే ఫ్రెండ్స్ వాంచడానికి అయితే వచ్చాను ఈరోజు. లోపల లుక్ అయితే చూపిస్తాను ఫ్రెండ్స్. లోపల ఎలా ఉంది, ఆ డెకరేషన్ ఎలా చేశారో చూపిస్తాను. ఇప్పుడు లోపలికి వెళ్తున్నాను. అవుట్లుక్ అయితే చూడండి ఫ్రెండ్స్ ఇలా ఉంది. బయటకు అయితే వచ్చాను చూడండి ఫ్రెండ్స్. ఇక్కడే నిలబడినాడు ఫ్రెండ్స్. ఇక్కడైతే ఉంది మండపం. వెళ్తాను ఫ్రెండ్స్ ఇప్పుడు పైకి. చూడండి పైన ఎలా ఉందో చూపిస్తాను మీకు. ఇప్పుడు డ్రెస్ని అయితే చూడండి ఫ్రెండ్స్ ఎలా ఫోటో తీస్తున్నారో ఇక్కడ ఫోటోగ్రాఫర్లు. చూడండి అక్కడైతే తగిలిచ్చారు దాన్ని డ్రెస్ని. చూడండి ఎలా తీస్తున్నారో. ముగ్గురు నలుగురు ఫ్రెండ్స్. అవుట్లుక్ ఎలా రావాలని మళ్ళీ వాళ్ళ మైండ్లో ఏమైతే ఫిక్స్ అయ్యారో తెలియదు. చూడండి ఎలా తీస్తున్నారు. మండపం అయితే ఇది ఫ్రెండ్స్. ఇప్పుడు కంప్లీట్గా చూపిస్తున్నాను చూడండి. పైకి వెళ్తున్నాను ఇప్పుడు చూడండి, పైన చూపిస్తాను చూడండి ఎలా డెకరేషన్ చేశారు ఫ్రెండ్స్. డెకరేషన్ అయితే చూడు, పూలతో అయితే ఎలా చేశారో పైన. ఒక అర్ధగంట తర్వాత ఇక్కడి నుంచి అయితే పెళ్లి కొడుకు పెళ్లి కూతురు ఇక్కడి నుంచి నడుచుకొని పోతారు ఫ్రెండ్స్. చూడడానికి వాళ్ళకి సపరేట్ ఇక్కడ దారి అయితే చేశారు. ఇక్కడి నుంచి ఇంకా అలా టర్న్ అయ్యి ఇంకా అక్కడికి పోతారు ఫ్రెండ్స్. ఇక్కడి నుంచి ఇదే దారి వాళ్ళకి. అక్కడికైతే పోయి అనేక ఫోటోషూట్ బయట అయిపోతుంది. అక్కడైతే ఇంక వాళ్ళకి వచ్చిన బంధువులు చుట్టాలు ఫోటోలు దిగటానికి అక్కడైతే అరేంజ్ చేశారు మధ్యలో అయితే. చూడండి వాళ్ళకు మేము ఉండటానికైతే ఇంక ఇక్కడ ఫ్రెండ్స్ మేము ఉండేది అయితే ఇక్కడ మాకు ఇక్కడే సెట్ చేశారు మమ్మల్ని. మా స్టేజ్ అయితే ఇదే. సో మేము కూర్చోవటం అయితే ఇక్కడే. అందరూ బయటికి వెళ్ళారు టీ తాగడానికి. ఇక్కడ కూర్చొని ఇంకా ఇక్కడి నుంచి మేమైతే వాంచాలి ఫ్రెండ్స్. అవుట్లుక్ చూపించాను. ఇంకా లోపల అయితే ఇలా ఉంది ఫ్రెండ్స్. పెద్దదైతే కాదు ఇది, నార్మలే. ఇంకా పెద్ద పెద్దవి కానీ మనకి ఫంక్షన్లకు వెళ్తాం ఫ్రెండ్స్. ఇంకా అప్పుడంతా ఇంకా వీడియో తీయడానికి కుదరదు. అక్కడ జనం ఫుల్ రష్ ఉంటారు సాయంత్రం. చూడండి డోల్ అయితే ఇక్కడ పెట్టాను. వాళ్ళైతే టీ తాగడానికి వెళ్ళారు ముగ్గురు. నేనైతే ఒక్కడనే ఇక్కడనే ఉన్నాను ఫ్రెండ్స్. ఇక్కడే ఉన్నాను. ఇందాకైతే తాగాను టీ, ఇంకా 2-3 సార్లు తాగలేం కదా.
చూడండి, డెకరేషన్ చూపించాను, మేము ఉండే స్టేజ్ అయితే చూపించాను. చూడండి, చాలా బాగా చేశారు కదా డెకరేషన్ అయితే. నాకైతే నచ్చింది ఫ్రెండ్స్. పెళ్లి కొడుకు పెళ్లి కూతురుని అయితే చూపిస్తాను, ఎందుకంటే రిసెప్షన్ ఇంకా స్టార్ట్ కాలేదు. అర్ధ గంట ఉంది టైం, ఇంకా అర్ధ గంట ఉంది. నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను, చూడండి friends. Okay, bye. Hello, hi friends, ఇందాకనైతే చెప్పాను కదా ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత పెళ్లి కొడుకు పెళ్లి కూతురుని అయితే చూపిస్తానని. ఇప్పుడైతే చూపిస్తున్నాను చూడండి. మేము వచ్చింది అయితే ఇళ్ళ పెళ్ళికే. ఈ పెళ్లి కొడుకు పెళ్లి కూతురు పెళ్ళికి అయితే మేము వచ్చింది. వీళ్ళదే పెళ్ళి అయితే ఇక్కడ బెంగళూరులో. చూడండి ఫ్రెండ్స్, బాగున్నారు కదా. మన ఛానల్ కొత్తగా చూస్తున్న ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. మీరు ఎప్పుడు ఇలా సపోర్ట్ చూపిస్తూ ఉండండి. మంచి మంచి వీడియోలతో ముందు ముందుకు వస్తాం.